ఇది జాతి కృష్ణురాలు, వీళ్ళిద్దరు అల్లరి కృష్ణులు. అది కాదు, అది కాదు. బా, బా. ఒరే జర్రా నందు. కొంచెం జరుగు. ఒరే, ఒరే. ఒరే, ఒరే. వాడు ముక్కుతున్నాడులేమ్మా, వదిలే కానీ. ఇంకా సాలంటలేరా, వదులు. నందుగానంటే పట్టుకో నక్షత్ర. నందుగానంటే పట్టుకో, నందుగానంటే ఎత్తుకుంటాడంట. ఏయ్, ఈడు చూడు. ఈమె నవ్వు సిక్కికొస్తుంది, అలా ఎత్తుకున్నాడా? ఓయమ్మో. పాట కూడా వస్తుంది. సత్యవాడు వరుణ్ గాడు వాయిని ఎత్తుకలేక, ఈమె ఎత్తుకలేక. సో, వీళ్ళందరికీ రౌడీ కృష్ణుడు అంటే ఈడు అనమాట. ఏందో ఎగురుతుంది ఇది. డిగ్గినాక, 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 డిగ్గినాక. ఏయ్. ఏం చేస్తున్నారా మీరిద్దరు? ఏదో మాట్లాడుకుంటున్నారే. ఏయ్, ఎవరు పెట్టినారు పువ్వు?
అమ్మ తీసింది.
ఆ?
అమ్మ తీసింది.
యాయమ్మ పెట్టింది? నక్షత్ర, యాయమ్మ పెట్టింది? ఆనిదిలే, ఎవరు పెట్టినారు? సరేలే, ఆ చుట్టూ వేలే. నీకు ఎవరు పెట్టినారు పూలు? ఎవరు పెట్టినారు నీకు పూలు? అయినా ఏందని నందుగాని బట్టలు, నందుగాని డ్రెస్ వేసుకున్నావు?
నేనే నీళ్ళు పోసిన. తలకు నీళ్ళు పోసి.
ఆయమ్మి. నువ్వు.
ఎవరు వేసుకున్న తొక్క వాళ్ళే తొక్కాలి.
ఈ దొంగల దొంగలు అంటే దొంగ కృష్ణుడు ఫ్రెండ్స్. యాడికి వస్తుంది ఏమి? ఓయే, ఓయే, ఐమి పువ్వు పెట్టుకుందని చెప్పి పువ్వు పెట్టుకుని వస్తుంది. కుళ్ళిది కాదు, సన్న కుళ్ళిది కాదు ఫ్రెండ్స్. ఏయి? అయిపోయా. ఏ, దాం పీకాకు. పీకాకు. ఏ, ఓయే, చూసిందే. ఏ. వద్దులే. ఉండారమా. రే, అవ్వొచ్చింది రే. ఉరకర్రా, ఉరకర్రా. వచ్చిందిరా అవ్వ. ఒక్క దెబ్బకు ఏర్సాలా. వద్దు నాయనా నాలా.
ఎవరే కానీ వచ్చినారా? కరెక్ట్ 5 రూపాయలు.
ఆయమ్మి చూడు, ఆయమ్మి చూడు. వీళ్ళు నలుగురు నీళ్ళు పోసుకున్నారు కానీ నీ మనోడు ఒక్కడే, నీ ముద్దుల మనోడు.
పో సామి, నీళ్ళంటే పోసుకుపో సామి.
దా, దా, దా.
Okay, hi friends, welcome to Surendra.
Okay,
hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో మీరు కూడా బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, మనకి ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే కనుక
వానంట కూర్చోట్టుకో, వానంట కూర్చోట్టుకో, రెడీ వచ్చినాడు. కూర్చో.
సో ఏంటంటే, నేను ఈ మధ్య పిల్లల మీద కొంచెం కేర్ ఎక్కువ అని చెప్పాను కదా. వాళ్ళని ఏంటంటే పెద్దగా చూసుకోవడం లేదు. బర్రె వచ్చినప్పటి నుంచి వాళ్ళని పెద్దగా చూసుకోవడం లేదు. అందుకోసమే వాళ్ళకి ఏంటంటే ఈవినింగ్ టైంలో పిల్లలందరూ ఒక చోట ఉంటారు అనమాట. ఒక్కొక్కటి ఇస్తే తినరు వీళ్ళు. అదే అందరితో కలిపి ఇచ్చినాం అనుకో, అందరు కూర్చొని బాగా ముచ్చట పెట్టుకుంటూ ఆడుకుంటూ తింటారు. సో ఏంటంటే కేవలం పిల్లల కోసం మాత్రమే చేస్తున్నాను నేను. నూగులు ఇందులో వచ్చేసి తమ్ముడు ఫోటో.
నీ కొడుకు నువ్వు ఉండేది పెడతాంలే అబ్బా.
నేను అనేది ఇది.
ఏముండారా యానో.
ఇవి వచ్చేసి ఏంటంటే కొబ్బరి నూగులు. నూగులు అనేది కొంచెం వేయించిన అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ బెల్లం ఉంది కదా, నల్ల బెల్లం. ఏంటంటే ఇది ఎర్ర బెల్లం కాకుండా నల్ల బెల్లం తెచ్చుకున్నా. సో దీంట్లోకి వీళ్ళకి ఈరోజు వచ్చేసి అవి ఏంటి, నూగు ముద్దలు చేస్తున్నా పిల్లలకి డైలీ. నేను ఆల్రెడీ ఇక్కడ కొబ్బరి మొత్తం కొట్టేసుకున్న తర్వాత వచ్చేసి దీన్ని చక్క చక్క వేసేసేయాలి. ఇంకా వచ్చేసి రోజు ఈవినింగ్ టైంలో అయితే వీళ్ళకి ఇద్దాం అనుకున్నా. నిన్న మీరు చూసినట్టయితే కనుక డ్రై ఫ్రూట్స్ కూడా ఇచ్చాను కదా నేను వాళ్ళకి తినడానికి. సో ఏంటంటే డైలీ మూడు, అంటే రెండు బాదం పప్పు, ఒక బాదం పప్పు, రెండు జీడిపప్పు, మళ్ళీ దాంట్లో మిల్క్.
బయట కోడి పిల్లలు కియో కుయో కుయో అంటున్నాయి.
పాలు తాగుతారు, తర్వాత వచ్చేసి అన్నం తింటారు. ఈరోజు దోశ తిన్నారులేండి. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ టైం అయింది కాబట్టి ఆఫ్టర్నూన్ పప్పులు మా ఇంటి దగ్గర అయితే కొయ్యటాకు ఉంది కదా, పింక్ కలర్ది, దాన్ని కోసి అక్కడ పెట్టిన అనమాట, అది తాలింపు చేయాలని. సో ఏంటంటే పనులు ఖాళీగా అయితే ఉండలేము, ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉండాలి. సో ఫ్రెండ్స్, ఇదంతా రెడీ అయినాక మీకైతే నేను వీడియో అయితే చూపిస్తాను ముద్దలు కట్టేటప్పుడు.
ఏం రా అట్లుండవు?
తింటావా వరుణి? ఇది తింటావా? నూగు ముద్దలు తింటావా? తింటావా? వరుణ్ గారు పొద్దున్న మా ఇంటికాడ ఉంటాడు. ఈరోజే కాదు, స్కూల్ టైం లేకపోతే మన ఇంటికాడ ఉంటాడు.
అందరినీ.
పోయిరా బాయ్, ముసలి తినిపించా పోరు బిర్యానీ.
నడుం బిర్యానీ తిందిరా, లోని బిర్యానీ. అదే పాపం.
ఇప్పుడు పోదాం పోమా.
వద్దులేరా స్వామి, బర్రె కాడ ఎవరు ఉంటారు?
అమ్మత్తగాడు.
అబ్బా, హనుమంతు గాడు బాగుంటుందా?
పిలిచండి రా మీ.
వానే చూడుకో. మా అమ్మ రావా? వద్దులే వాళ్ళు. ఉండాలి. బిర్యానీ పోదు, బిర్యానీ పోదు. బిర్యానీ తినుకో.
ఆ ఎనికిలు చూడు. ఎవరు? అందరికి వచ్చింది, ఒక్కొక్కటే నలుగురు పోసినాం. ఇంకా వాడు ఆయనకి ఎట్ట ముసలి నీళ్ళు పెడతావు కాబట్టి పోయిలే.
గడ్డి వాళ్ళంటివి కదా. సో ఏంటంటే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మా ఇంటి దగ్గర పొద్దున్న నుంచి అల్లరే అల్లరి, బాగా తలనొస్తుంది ఫ్రెండ్స్ ఇలా మెయింటైన్ చేయాలంటే. సో ఏంటంటే అందరికి స్నానాలు చెప్పిన, అంటే వరుణ్కి ఒక్కనికే చేపిలేదండి. వరుణ్కి ఏంటంటే వాళ్ళ బామ్మ నీళ్ళు పెట్టింటది అనమాట. సో ఏంటంటే వేస్ట్ కాకుండా వానికి ఒక్కనికే పోయలేదు, ఇంకా అందరికి పోసేసిన. ఇంకా పనులన్నీ అయిపోయినాయి. మధ్యాహ్నమే లంచ్ కూడా చేసేసిన.
నీ కోడి పిలుస్తుంది, రారో ఏంటుంది.
నీళ్ళ
అద్దండి ఫ్రెండ్స్, ఆడుంది చూడండి, అది మన కోడే.
మిస్ కాకుండా అయితే ఉంది కదా. సో ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మళ్ళీ గడ్డికి వెళ్ళాలి. వంట చేసేసిన అన్నీ అయిపోయినాయి. గడ్డి వచ్చిన తర్వాత టీ తాగాలి కొంచెం.
పా తేప తేప నువ్వు మన నేను నీళ్ళు పోసుకునే పోయబ్బా.
చేప పోయి నీళ్ళు పోసుకుంటే గడ్డి కొయ్య ఇప్పుడు కంప్రెషన్ గడ్డి కొయ్యను, నీళ్ళు పోసుకున్నట్టు పెట్టట.
గడ్డి కోచ్చా పోయే.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే పొద్దుపోయింది. సురేంద్ర ఏంటంటే సందకాడ వచ్చింటే కొంచెం తొందరగా అయిపోయి ఉండేదిలేండి. బర్రె చూసి ఆయన మధ్యవర్తి బర్రెలు ఉండే రాన్న చూసుకుందామంటే పోయినాడు, కానీ ఆయన రాలేదంట. సో ఫ్రెండ్స్, పొద్దునైతే మీకు చెప్పాం కదా, బాగా మస్తుగా ఉంది గడ్డి మనకని, మొత్తం అయిపోయింది. ఎట్ట అయిపోయింది సుబ్బు అంటున్నారా? మొత్తం గొర్రెలు తినేసినాయి ఫ్రెండ్స్. అంతా మిరపచేను ఈటిపోయింది, మొత్తం తినేసి నా సంతోషాన్ని కాసేపు కూడా సంతోషంగా లేక ఒక్కరోజు కూడా సంతోషంగా ఉండలేదు. అయిపోయిందా? సో ఏంటంటే ఇంకా అవి తొక్కినట్టు బర్రెలు తినవు కాబట్టి మనం ఇక్కడ కొంచెం తొక్కలేదు, ఇక్కడ నుండి అక్కడి వరకు. సో మనం ఆ గ్యాప్లో ఉండేది మొత్తం కోసేసినాం. భైరవ నువ్వు ఇంటికి వెళ్ళి ఇంకా టీ తాగేసి స్నానం చేసేసి టీ తాగేసి మంచిగా రిలాక్స్ అవ్వాలి. చిన్న మోపైంది ఫ్రెండ్స్. సో మనం ఏంటంటే రేపు పొద్దున్న వచ్చినాం అనుకో, అవి మొక్కజొన్న లాకలు మొత్తం కోసేసుకోవచ్చు. కింద చూసుకున్నాడు. కొడివేలాడేసినావు?
అయిపోయింది ఫ్రెండ్స్, ఈరోజు తేడా అయిపోయింది. ఇంకా మళ్ళీ రేపటి నుంచి ఎక్కడికి వెళ్ళాలో ఏం అర్థం కావట్లే. ఆ బర్రెని ఇప్పుదామంటే ఆ బర్రె సగం దాకా వచ్చి మళ్ళీ పరిగెత్తుకుంటూ పోతుంది ఇంటికి. అంత గడ్డి, గడ్డిలో ఏముండేది కూడా తెలియదు. సో ఈరోజు కృష్ణాష్టమి కదా, మా ఊరికి వెళ్ళి మా ఊరు బయట చివర కృష్ణ టెంపుల్ ఉందన్నమాట. సో అక్కడ ఏంటంటే ఈరోజు భోజనాలు, కృష్ణ భజన అన్నీ చేస్తున్నారు. మనకంటే వెళ్ళే అవకాశం లేదులేండి. బర్రె వచ్చిన కానీ అన్నీ ఇంకా అయిపోయినాయి.
ముఖం చూపించాను మాట్లాడచ్చు.
అబ్బా ఏం మెరుపుతున్నావు, ఏం మెరుపుతున్నావు, ఏమి మెరుపు? సో ఫ్రెండ్స్ ఇంటికి వెళ్తున్నాను.